ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు అడిగింది అడిగినట్లుగా నెరవేరుస్తాను, నువ్వు కోరింది కోరినట్లుగా నీకు ఇస్తాను, కొట్టి పారేయకుండా ఇప్పుడే ఇది విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డా, నీ కోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉంది అని నువ్వు ఆనందించమ్మా. తల్లి, నీకు గుర్తుందా? నువ్వు నాకు ఆ రోజు అన్నం పెట్టావు, నా కడుపు నిండింది, కడుపారా నేను తిన్నాను తల్లి. ఎంతో వ్యాకుల పడుతున్న నా ప్రాణాలను నువ్వు తృప్తిపరిచావు. అలాంటిది నీ కోరికలను నేను తీర్చకుండా ఉంటానా చెప్పు? నా స్వరూపం వైపు మనసును మళ్లించడమే నీ విలువైన సేవ తల్లి. అది నీ నిజమైన భక్తి. నేను ఎప్పుడూ ఆనందంగా ఉండే చైతన్యం అని అనుభవంతో తెలుసుకున్నప్పుడే కదా శుద్ధస్థితి అయి జ్ఞానమవుతుంది. అర్థమవుతుందా తల్లి? ఒక్కటి చెబుతాను విను. కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నిటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్లు చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు ఎప్పుడూ అంతా శుభమే జరుగుతుందమ్మా. ఎందుకంటే చిన్న పిల్లల లాంటి స్వచ్ఛమైన మనసు నీది. అలాంటి మనసుకు నేను కష్టం కలిగిస్తానా చెప్పు? ఒక్కసారి శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు ఎన్నో పాఠాలను నేర్పుతుంది. ఓర్పు ఓటమెరగదు, సహనంతో సాధ్యం కానిదే లేదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎన్నటికీ ఓడిపోరమ్మా. ఇదే అసలైన జీవిత సత్యమంటే. జాగ్రత్తగా మనసులో పెట్టుకో తల్లి, అస్సలు కొట్టిపారేయకు. నువ్వు కోరింది ఏదైనా సరే నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఎప్పుడైనా నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను చదువు బిడ్డా. ఎందుకంటే నా సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా సరే నీకు సహాయం చేస్తుంది. హామీ ఇస్తున్నానమ్మా, నా మాటలపై నమ్మకముంచు. నువ్వు ఎప్పుడు బాధలో ఉన్నా సరే ఒక్కసారి మనస్ఫూర్తిగా నా సచ్చరిత్రను పారాయణం చెయ్యి. తప్పకుండా నీకైనా సమాధానం నీకు దొరుకుతుంది బిడ్డ.
నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి నీకు తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకు, మోసం చేశారు అని బాధపడకు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా సరే అది నీకు ఆ భగవంతుడు ఇచ్చిన వరమని తెలుసుకో. నా మార్గాన్ని అనుసరించు బిడ్డా. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ కూడా ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను అని చెప్పి నువ్వు గుర్తించుకోమ్మా. నీ లక్ష్యాన్ని అస్సలు పెడచెవిన పెట్టకు. నువ్వు వెళ్ళే మార్గంలో నేను తప్పకుండా నీకు సాయంగా తోడుగా ఉంటాను తల్లి. నేను నీ తండ్రిని, సాయి తండ్రినమ్మా. ఎవరైనా సరే పరనిందకు పాల్పడితే నన్ను బాధపెట్టిన వారవుతారు. నువ్వు ఎవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది తల్లి. ఎవరి గురించి నువ్వు తప్పుగా మాట్లాడకు. ఒకవేళ నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా నువ్వు అస్సలు పట్టించుకోకు. ఎందుకంటే అవేమి నీకు గుచ్చుకోవు కదమ్మా. ఎవరు చేసిన పాపానికి వారే ఫలితం అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి తప్పకుండా ఫలితం అనుభవిస్తావమ్మా. అది ఇంకొకరు అనుభవించలేరు కదా. కాబట్టి గుర్తుపెట్టుకో బిడ్డ, ఏదైనా చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించు. నువ్వు ఇతరులకు మంచి చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది. ఎవరు చూడడం లేదు కదా అని చెప్పి ఇతరులకు చెడు చేసినా కష్టాన్ని ఇచ్చినా సరే భగవంతుడు నిన్నే చూస్తుంటారని తెలుసుకో అమ్మా. నువ్వు మనసుతో కానీ నోటితో కానీ చేతలతో కానీ ఎవ్వరి మనసు నొప్పించకు. అందరిపై ప్రేమతో ఉండు. నీకు సుఖశాంతులు కావాలి అంటే ఏ విధమైన పాపాలు నువ్వు చేయకూడదమ్మా. ఎప్పుడూ కూడా ఒక్కటి గుర్తుంచుకో, నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులతో పోల్చుకోవద్దు బిడ్డా. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారి ఉంటారు. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి నువ్వు సంతోషించు. నీకు కూడా తప్పకుండా ఏదో ఒకరోజు నువ్వు కోరుకున్న అందమైన జీవితాన్ని ఆ భగవంతుడు నీకు తప్పకుండా కలిగిస్తాడు తల్లి. నీ సాయి అనుగ్రహం నీకు ఒక్కసారి కలిగింది అంటే సమస్తము నీకు కలిగినట్లే. ప్రతి ఒక్కటి కూడా నీ ముందు వచ్చి నిలుస్తుంది. కాబట్టి ఇతరులకు హాని చేయకుండా ఎప్పుడూ కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకో. వీలైతే ఇతరులకి నీ ప్రేమను పంచే కానీ నీ ద్వేషాన్ని, పగను మాత్రం అస్సలు పంచుకోవద్దమ్మా. మనసులో చెడు కర్మ ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉండి పైకి బ్రహ్మనిష్టను వలె ఊరేగడం స్పష్టంగా చెప్పాలి అంటే ఇంతకన్నా అజ్ఞానం వేరే లేదు. మనసులో ఎన్నో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని పైకి నువ్వు నవ్వుతూ ఉన్నా ఏం లాభం చెప్పు తల్లి, ఏమొస్తుంది నీకు? కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండు తల్లి. తప్పకుండా ఆ భగవంతుడు నీకు సాయం చేస్తాడు. నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని, నీకైన జీవితాన్ని నీకు అందిస్తాడు. మర్చిపోవద్దమ్మా, నువ్వు ఇతరులకు ఏదైతే ఇస్తావో అదే నీకు వస్తుందని తెలుసుకో. అర్థమైంది కదా?
ఇక నువ్వు కోరింది ఏదైనా నీ దగ్గరకు వస్తుంది. నీ సాయి చెప్పిన మాటలను జాగ్రత్తగా మనసులో ఉంచుకో. తప్పకుండా నీకైన మార్గం నీకు దొరుకుతుంది. ఇక సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.